ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి ఈ సంచారం వల్ల కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? వీళ్ళకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
వీరికి కుంభరాశి వారికి ప్లస్ మైనస్ రెండు ఉన్నది. ఎందుకు ప్లస్ మైనస్ అంటే పంచమ భావము గురువు అవుతుంది. ఇక్కడ ఏలినాడు శని ఉన్నాడు. గత రెండున్నర సంవత్సరాల క్రితము మకర రాశి వారికి ఏలినాడు శనిలోనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ మకరానికి పంచమ భావానికి ఈ యొక్క గురువు రావడం వల్ల పిల్లలు ఉన్నత చదువులపై కానీ, పిల్లలకు సంబంధించినటువంటి చదువు రీత్యా కానీ, విదేశీ ప్రయాణాలు కానీ కొంతమేర మకర రాశి వారికి లాభించాయి. ఇప్పుడు కుంభరాశి వారికి పంచమ భావంలోకి గురుగ్రహం రాబోతుంది. ఐదో స్థానం, ఐదో స్థానం అంటే లక్ష్మీ స్థానం. మరి ఇక్కడ గురుగ్రహం ఉండడం వల్ల తొమ్మిదో భావాన్ని, దీంతో పాటుగా వీరి యొక్క లగ్నాన్ని కూడా చూస్తున్నాడు. ఇది కూడా మనము అబ్జర్వ్ చేసుకోవాలి. అక్కడి నుండి మనకు పది రూపాయలు వస్తున్నాయి పలానా వ్యక్తి దగ్గర, పలానా దగ్గర నుండి అంటే ఓకే సంతోషము అనుకుంటే, ఇక్కడి నుండి అక్కడికి ఎంత దూరమో ఈ వెళ్ళే చోటలో మధ్యలో మనల్ని వంద కళ్ళు చూస్తాయి. Okay, so Hyderabad to Vijayawada, Vijayawada నుండి మనకు విజయవాడ లక్ష్మీ స్థానం, హైదరాబాదు మన గ్రామం, మన పట్టణం, ఏదో ఒకటి లైక్ మనం ఉండే చోటు. ఇక్కడ నుండి విజయవాడ నువ్వు ఇక్కడ మాయమే అక్కడ తేలుతలేవు కదా. మధ్యలో ఎన్నో గ్రామాలు, మధ్యలో లంచ్ కావచ్చును, డిన్నర్ కావచ్చును, మీరు మీరు బయలుదేరేటువంటి సమయాన్ని బట్టి ఎన్నో మనము మధ్యలో ఆగాల్సి వస్తుంది. ఒకటికి రెండు మూడు సార్లు కాఫీకి కానీ టీకి కానీ. ఆగిన సందర్భాలలో మీ నడవడిక, మీ మాట విధానం నలుగురికి ఉపయోగపడే విధంగా, నలుగురికి ఎంతో సంతోషకరమైనటువంటి మాటలు, నలుగురిని మేల్కొలిపే విధంగా ఒక ఇన్స్పిరేషన్గా, ఒక మోటివేషన్గా మనం మాట్లాడడం వల్ల విజయవాడ మనం చేరుకుంటాం, విజయవాడ నుంచి మనకు డబ్బులు వస్తాయి, లక్ష్మీ స్థానం. ఎప్పుడైతే ఇక్కడ మనము ఫలానా వ్యక్తి చెడ్డోడు అని, ఫలానా వ్యక్తి మంచివాడు కాదు అని, ఫలానా వ్యక్తి గురించి ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి ఫలానా వ్యక్తి లేకున్నా విషయాలు సృష్టించి మీరు క్రియేట్ చేయగలిగితే వెన్నుపోటు పొడిచినటువంటి సందర్భం. ఎప్పుడైతే నువ్వు నీ కర్మ తొమ్మిదో భావం కూడా రన్ అవుతుంది ఇక్కడ. ఇంతగానో నేను చెప్పడానికి కారణం ఏంది అంటే, అయ్యగారు ఏదో గురువుగారు ఏదో సొల్లు చెప్తున్నాడు, సుత్తి చెప్తున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు కావచ్చు ప్రేక్షకులు. కానీ వన్ ఫైవ్ నైన్ మూడు రన్ అవుతున్నాయి ఇక్కడ. వన్ ఫైవ్ నైన్ ఈ మూడు భావాలు రన్ అయినప్పుడు ఒకటి మన లగ్నం అంటే మన శరీరం, ఇది ఐదో భావం ఉన్నతం, తొమ్మిదో భావం కర్మ, మనం చేసుకునేటువంటి కర్మ. మనం చేసుకునే కర్మ మంచిగా ఉంటే ఫిఫ్త్ లక్ష్మీ స్థానం అవుతుంది. ఎప్పుడైతే మనం చేసుకునే, ఇప్పుడు లక్ష్మి అమ్మవారు నీ ఇంటికి వచ్చి కూర్చున్నది, నువ్వు ఎంత ప్రేమగా ఉండాలి, ఎంత అద్భుతంగా ఉండాలి. నేను మత్తు పానీయాలు ముట్టుకుంటాను, నేను నాన్ వెజ్ తెచ్చుకొని తింటాను అంటే అమ్మవారు సహిస్తుందా? ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడుతూ ఉన్నా, పిల్లలను కొడుతూ ఉన్నా, చేయరాని పనులు ఇంట్లో చేస్తూ ఉన్నా, అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజులలో కానీ తెలియదు వారికి. వారికి ఏం తెలుస్తుంది? ఇలాంటి సందర్భాలలో పుట్టబోయే పిల్లలపై ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆటిజం కానీ, లేదా పిల్లలు మన మాట వినకపోవడం కానీ, అసలు అర్థం కాని సిచ్యువేషన్స్ ఉంటాయి కొన్ని కొన్ని. అంటే ఇవన్నీ ఎందుకంటే కర్మ, మనం చేసుకున్న కర్మ కనుక ఈ కర్మ అనేది కుంభరాశి వారికి ఎక్కువగా ఇప్పుడు తాకబోయే పరిస్థితి ఉంది. పంచమ భావం బాగుంది, తొమ్మిదో భావం ఖచ్చితంగా వీరు మంచి కర్మలను చేసుకోండి, ధర్మాన్ని ప్రచారం చేయండి, అసత్యాన్ని ప్రచారం చేయొద్దు. మీకు తెలియని విషయాన్ని ప్రచారం చేయడం వల్ల వారు నమ్ముతున్నారు, వారు నమ్మడం వల్ల ఎదుటి వ్యక్తిని నువ్వు మైనస్ చేస్తున్నావు. ఇక్కడ ఇవాళ ఇప్పుడు నీకు కిరీటం వచ్చింది కావచ్చు, సో దాని తర్వాత నీకు ఒక టైం వస్తుంది. ఒక చెట్టు అనుకుంటుంది, కింద ఆకులు రాలిపోతే పై పైన ఉండేటువంటి ఆకులు నవ్వుతాయట. పైన ఉన్నటువంటి ఆకులు ఆకులు రాలిపోతే కింద ఉండేటువంటి ఆకులు నవ్వుతాయట. ఇంతే జీవితం. సో ముసలివారు అనుకుంటారు, వయసులో ఉన్నప్పుడు నేను ఎన్నో చేశాను, ఇక వీడు ఎప్పుడు మన మాట వింటాడు అని ఇట్లా ఉంటుంది. అదేవిధంగా ఈ పిల్లడు అనుకుంటాడు, ఏం చాదస్తాము, ఏ నసయింది అనుకుంటారు. సో ఇంత విషయం ఎందుకు చెప్తున్నా అంటే చాలా డేంజర్ జోన్లో ఉన్నారు, బీ కేర్ఫుల్, ధర్మంగా ఉండండి, ఒకటే విషయం చెప్తున్నా. సో ఓవరాల్గా ఆదాయానికి అద్భుతంగా ఉంది, మనోవాంఛ సిద్ధి కనబడుతుంది. సో మనకు ఐశ్వర్య ప్రాప్తి ఉంది. దీంతో పాటుగా స్థాన చలనము, నివాసంలో మార్పు, మనశ్చింత, వస్తు నాశనము, ఉద్యోగ నాశనము కూడా కనబడుతుంది. ఇంత చెప్పడానికి కారణం ఇది ఉద్యోగ నాశనం, మనశ్చింత. సో అదే మనం మంచి కర్మం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక స్థిరాస్తులలో లాభాలు, మీ మీ కులానికి సంబంధించినటువంటి వృత్తులలో ఎవరైతే ఉన్నారో వారికి మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే పరిస్థితి. ఓవరాల్గా కుంభరాశి వారికి ఏలినాటి శనికి సంబంధించి రెండో భావంలో శని వస్తున్నాడు, వచ్చాడు. మాట చాలా కంట్రోల్లో ఉండాలి. తరచూ గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. పనిచేసే చోట వాదనలు ఉంటాయి, వాదించుకునే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు గురువు పంచమ భావానికి వస్తుంది. సైలెన్స్గా ఉండండి, మంచిని ప్రచారం చేయండి, మంచిగా ఉండండి, ఇంతే మీరు చెప్పేది. రెమెడీస్ చెప్పను కుంభరాశి వారికి అద్భుతంగా వీరికి విశేషించి చెప్పిన, ఎందుకంటే ద్వాదశ రాశులలో కుంభరాశి వారు చాలా డేంజర్ జోన్లో ఉన్నారు.
గురుగ్రహ సంచారం వల్ల కుంభరాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.